మసాలా బాగుంది సినిమా, కిరాకు ఉంది, బాగుంది, 100% బాగుంది, మంచిగా ఉంది సినిమా, కిరాకు ఉంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. Nithin అయితే హైలైట్, మాస్ కిరాక్ చేసిన అసలు.
పాట అయితే చింపి పాట తెగిండు. సూపర్ సూపర్ హీరోలకు సూపర్
సూపర్ ఉంది అన్న సినిమా అయితే 100 పక్క.
సూపర్.
Nithin యాక్టింగ్ ఎలా ఉంది?
Nithin యాక్టింగ్ బాగుంది.
ఓవరాల్ గా మూవీ బ్లాక్ బస్టర్.
సూపర్.
అనుగచ్చతి ప్రవాహ.
Thammudu premiere show review హిట్టా ఫట్టా? బాక్సాఫీస్ దగ్గర ఎప్పటి నుండి మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న హీరోలలో ఒకరైన యూత్ స్టార్ Nithin నటించిన లేటెస్ట్ మూవీ తమ్ముడు వరల్డ్ వైడ్గా బాక్సాఫీస్ దగ్గర గ్రాండ్ రిలీజ్ని సొంతం చేసుకుంది. ముందుగా ప్రీమియర్స్ని పూర్తి చేసుకున్న సినిమాకి ఫస్ట్ రివ్యూ టాక్ బయటికి వచ్చేసింది. ఆ టాక్ డీసెంట్గా Nithin మూవీస్లో బెస్ట్ అనిపించే రేంజ్లో ఉందని చెప్పాలి. ఇప్పుడు స్టోరీ పాయింట్ను పూర్తిగా ఏం రివీల్ చేయడం లేదు, కానీ ఓవరాల్గా కొన్ని అనుకోని కారణాల వలన విడిపోయిన అక్క తమ్ముళ్లలో అక్క ఒక భారీ ప్రమాదంలో ఉంది అని తెలుసుకున్న తమ్ముడు ఎలా తనని సేఫ్ చేయడానికి వెళ్తాడు. సేఫ్ చేయడానికి వెళ్ళిన తమ్ముడు ఏ పరిస్థితుల్ని ఎదుర్కొంటాడు అన్నది ఆసక్తిగా చూపించిన డైరెక్టర్ ప్రీ ఇంటర్వెల్ నుండి స్క్రీన్ ప్లే పరంగా మ్యాజిక్ చేయడం మొదలుపెట్టగా ఇంటర్వెల్ ఎపిసోడ్ మంచి హైప్ని ఇస్తూ అంచనాలను పెంచేస్తూ అంచనాలను పెంచగా సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వడం కూడా ఆసక్తిగా స్టార్ట్ అయ్యి కొంచెం కథ పడుతూ లేస్తూ వచ్చిన ప్రీ క్లైమాక్స్ కొంచెం ఎమోషనల్ టచ్తో బాగానే సాగిందని చెప్పాలి. ఓవరాల్గా cinema average to above average లెవెల్లో సాగిందని చెప్పాలి. తమ్ముడికి బెటర్గా ఎబో యావరేజ్ రేంజ్లో రెస్పాన్స్ ప్రీమియర్స్ నుండి వినిపిస్తూ ఉండగా రెగ్యులర్ షోల టాక్ ఇంకొంచెం బెటర్గా ఉంటే అవకాశం ఎంతైనా ఉండగా ఓవరాల్గా డే అంతా కూడా ఈ టాక్ కనుక కంటిన్యూ అయితే Nithinకి బాక్స్ ఆఫీస్ దగ్గర డీసెంట్ రిజల్ట్ సొంతమయ్యే అవకాశం ఎంతైనా ఉంది. మొత్తం మీద ప్రీమియర్స్ తర్వాత డీసెంట్ టు గుడ్ రిపోర్ట్ని సొంతం చేసుకున్న తమ్ముడు ఇక రెగ్యులర్ ఆడియన్స్ నుండి ఎలాంటి రెస్పాన్స్ని సొంతం చేసుకుంటుందో చూడాలి. ఈ సినిమా చూసినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.